ముందుకెళ్తుంది, బాగా లేకపోతే వెనకకి వెళ్తుంది. Yes or no?
Yes.
వెనకకి వెళ్తుంది కాబట్టి రిస్క్ లో ఎవరున్నారు? కంపెనీ మనమా?
కంపెనీ.
కంపెనీ ఉంది. కంపెనీ ఎందుకు ఉంది మేడం అంటే ఇప్పుడు దాకా చెప్పిన కంపెనీ ప్రొఫైల్ గురించి. ఇంత పెద్ద వ్యవస్థ, ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్న ఆయన పెట్టుబడి పెట్టి ఇంత పెద్దగా జరిగి ఉంటుందా? పెట్టుబడి పెట్టకనే జరిగి ఉంటుందా? ఐదు కోట్ల మంది ఒక రూపాయి కట్టలేదు సార్. కంపెనీకి ఒక్క రూపాయి కూడా కట్టలే. వాళ్ళదే పెట్టుబడి, వాళ్ళదే మ్యానుఫ్యాక్చరింగ్, వాళ్ళదే స్టోర్స్, వాళ్ళదే మన ఇంటికి వచ్చినాక కూడా బాధ్యత వాళ్ళదే. అంటే ఇంత పెద్ద సామ్రాజ్యం పెట్టిండంటే పెట్టుబడి పెట్టినాకనే జరిగింది. ఇంత పెట్టుబడి పెట్టిన ఆయన ఇప్పుడే క్వాలిటీ ఇస్తాడా? ఇక ముందు కూడా క్వాలిటీ ఇస్తాడా? ఇవ్వకపోతే కంపెనీ ఉంటుందా? క్లోజ్ అవుతుందా? అవునా కదా? మరి రిస్క్ ఉందా లేదా? ఆ రిస్క్ ఉన్న పర్సన్ క్వాలిటీ ప్రొడక్ట్ ఇచ్చి తీరాల్సిన అవసరం, భయం, భక్తి కడుపులా ఉంటది. అదే భయం భక్తి సంతూర్ ఓనర్కు ఉంటుందా? థమ్స్అప్ ఓనర్కు ఉంటుందా? ఇవాళ మహేష్ బాబు, రేపు విజయ్ దేవరకొండ, రేపు ఇంకో కొండ వస్తాడా రాడా? వాళ్ళ దగ్గర కెపాసిటీ లేదని నేను చెప్తలే, వాళ్ళకి తలకాయ నొప్పి అవసరం లేదు. ఏ బాబునో ఎవరినో పట్టుకుని పైసలు ఇచ్చేసి అమ్ముకోవచ్చు. కానీ ఇక్కడ అట్లా ఏమన్నా ఉందా? ముందు ముందు ఉన్న వాళ్ళు మేనేజ్ చేయాలి, తర్వాత వాళ్ళకి కల్తీ అట్లా ఏమన్నా ఉందా? ఎంత దూరం పోయినా క్వాలిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. Yes or no? బాగుందా బాగాలేదా బిజినెస్? ఇప్పుడే బాగుందా? ఎప్పటికీ బాగుందా? మరి ఇంత బాగున్న బిజినెస్ లకు అందరు రావాలి కదా, వస్తూ వస్తలేరు? పిచ్చోళ్ళ ఏమన్నా?
అవగాహన లేక చెప్పడం లేక
ఆ. ఆ, అవగాహన లేక ఒకటి, ఓడి ఏమంటారు, పోయిన అనుభవం ఉంది ఇంకోటి లేదా? ఆ, అవి మేడం అంటే అవిటి పేరు కూడా చెప్తా చూడండి. Money circulation scheme, chain system, pyramid scheme, Ponzi scheme. ఈ నాలుగు పేర్లతో ఉన్న వాటిని గవర్నమెంట్ రెండు వేల పదమూడులోనే ఇవి మందిని ముంచేటివి, ఇది చెయ్యొద్దు అని బ్యాన్ చేసింది. ఎట్లుంటది, ఎట్లా గుర్తుపట్టాలంటే ఇలా ఏముండదు, జైన్ అయ్యేటప్పుడే పైసలు కట్టాలి. ఎంత కట్టాలి? కంపెనీ ఓ రేటు చెప్తుంది, ఓరు దోసిన రేటు వాళ్ళే చెప్తారు. ఓ పదిహేను వేలు వేసిన అనుకుందాం. పదిహేను వేలు కట్టి జాయిన్ కాగానే పైసలు వస్తాయా? ఏం చేయాలి? ఏం చేయాలి? ఇద్దరు కట్టియాలి. ఈయన తెలుగు కల్లా ఆయన ఇద్దరిని కట్టించిండు కాబట్టి నాకు పైసలు వచ్చినాయి. ఒకవేళ ఈయనకి ఇద్దరు దొరకకపోతే ఈయన పైసలు ఉంటాయా పోతాయా?
పోతాయి.
పోతాయి. నేను తెలుగు కల్లా కష్టపడ్డాడు, ఇద్దరు కట్టించిండు, ఈయన పైసలు ఇద్దరు కట్టడం వల్ల ఈయన పైసలు వచ్చినాయి. మరి వీళ్ళిద్దరు ఏం చేయాలి?
ఇద్దరు.
ఇద్దరు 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 కట్టుకుంటూ పోవాలన్నా లేదా? Left right.
Left right.
ఈ కింద ఒక ఆయన కట్టలే, ఒక ఆయనకు ఎవరు దొరకలేదు. అట్లా కూడా ఉంటది కదా మేడం, ఎంత తిరిగినా ఆయనకి దొరకదు. అమ్మ నేనే మోసపోయిన, ఎందుకు వచ్చి తలకాయ పని నేను ఆపేస్తాడు. ఈయన ఆపేయడం వల్ల మరి ఈయన పైసలు వస్తాయా?
రావు.
రాకపోతే మరి ఊరుకుంటాడా? పదిహేను వేలు కట్టిన ఆయన మీదే ఆయన అడుగుతాడా అడగడా?
అడుగుతారు.
నువ్వు నాకైతున్నావా? నేను ఇద్దరు కలిసి మీద ఆయన దగ్గరకు వస్తారా రారా?
వస్తారు.
ఈ నలుగురు కలిసి ఈడికి వస్తారా రారా?
వస్తారు.
ఇట్లనే వీళ్ళందరూ లేచి వచ్చా ఈయన ఇంటి మీద కూర్చుంటారా కూర్చోరా?
కూర్చుంటారు.
కూర్చుంటే కక్కినోళ్ళు ఉర్రా లేరా? అప్పు చేసి కట్టాలి. అన్ని రోజుల దాకా ఈయన చూపిస్తారు, ఈయన లచ్చ కారు అని చూపించి ఈయన కట్టిస్తూనే ఉంటారు.